జయరాం గారు మీరు నిష్పక్షపాతంగా ఉండాలి సార్, మీరు ప్రజల పక్షాన మాట్లాడాలి అనలిస్టుగా.
వారు నేను మాట్లాడిస్తావా ఇక నువ్వే మాట్లాడతావా? అంటే ఇప్పుడు నీకు నాకేమన్నా తగాదా ఉన్నదా? నీకు నాకేమన్నా లొల్లి ఉన్నదా?
ఓకే
నిష్పక్షపాతంగా లేకపోతే నీకు నాకేమన్నా లొల్లి ఉన్నదా?
లేదు, మీకు నాకు కాదు, పార్టీ
సుమిత్ర
నిష్పక్షపాత, ఒక్క నిమిషం, నిష్పక్షపాతంగా ఉన్నది కాబట్టి 15 సంవత్సరాలు, ఒక్క నిమిషం, అరే మాట్లాడి భయ్, నాకు అర్థం కాదు.
పట్ల బీఆర్ఎస్ పట్ల 10 ఏళ్ళు రాష్ట్రాన్ని పాలించిన పార్టీ పట్ల, తెలంగాణను సాధించిన పార్టీ పట్ల మీ
అరే
వెయిట్.
వైఖరి బాలేదు.
మాట్లాడిస్తా కదా, మాట్లాడిస్తా కదా. ఇప్పుడు నిష్పక్షపాతంగా మాట్లాడుతున్నాను కాబట్టి 172 కేసులే నా మీద అప్పటి ప్రభుత్వం. ఇంకేం నిష్పక్షపాతం కావాలా నీకు?
ఆ కక్షతో మాట్లాడుతున్నారా?
నీ మీద ఉన్నాయి, నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి?
ఆ కక్షతో మాట్లాడుతున్నారా?
నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? నీ మీద నీ రేవంత్ రెడ్డి మీద ఎన్ని కేసులు ఉన్నాయి?
ఆ కక్షతో మాట్లాడుతున్నారా?
నీ రేవంత్ రెడ్డి మీద ఎన్ని కేసులు ఉన్నాయి?
మీరు ఆ కక్షతో మాట్లాడుతున్నారా?
ఎన్ని కేసులు ఉన్నాయి అవి? అంటే పక్షపాతం నిష్పక్షపాతం కాదు ఇది. ఇక్కడ ఏదైనా కూడా ఇప్పటి కాంగ్రెస్ కావచ్చు, అప్పటి బీఆర్ఎస్ కావచ్చు, లేదా బీజేపీ కావచ్చు, ఏమైనా మాకేమైనా సుట్టరికం ఉన్నదా? మాకేమైనా సుట్టరికం ఉందా ఏమన్నా?
మీరు మాట్లాడే మాట ప్రజామోదంగా, ప్రజలకు అనుకూలంగా ఉండాలి.
మేము ప్రజలము. అమ్మ వినండి, అమ్మ వినండి, అమ్మ వినండి. మాకు ప్రజల్లో ఒక్కరంగా మాట్లాడుతున్నప్పుడు మాకు గౌరవాన్ని ఇవ్వండి. ప్రజల్లో ఒక్కరిగా మాట్లాడుతున్నప్పుడు మాకు గౌరవాన్ని ఇవ్వండి. రేవంత్ రెడ్డి గురించి మాట్లాడొద్దు, కేసీఆర్ గురించి మాట్లాడొద్దు, మోడీ గురించి మాట్లాడొద్దు అంటే మరి ఎవరి గురించి మాట్లాడాలి? పాలకుల గురించి మాట్లాడకపోతే పాలకులకు పక్కింటోళ్ళ గురించి మాట్లాడాలా?
మాట్లాడొద్దని ఎవరు అంటలేరు, మాట్లాడండి.
అమ్మ వినండి అమ్మ, పాలకుల గురించి మాట్లాడకపోతే పక్కింటోళ్ళ గురించి మాట్లాడాలా? ఇప్పటి ప్రతిపక్ష పార్టీ ఒకప్పుడు పాలకులు, ఆ విషయాన్ని వచ్చినప్పుడు పాలకుల గురించి మాట్లాడతాం. ఇప్పుడు పాలకులు రేవంత్ రెడ్డి ముద్దులు పెట్టుకుంటున్నాం, హగ్గులు చేసుకుంటున్నామా? ఏం చేసుకోవట్లేదు కదా. అంటే ఒక ఇంటలెక్చువల్గా, ఒక డాక్టర్గా, నేను ఒక మెడికల్ డాక్టర్గా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్నే ఉన్నారు. అది మీకు నచ్చకపోతే మేము ఏం చేయలేం. మన continue చేయని ప్లీజ్, ఇదే మనకు డిస్కషన్ పక్క.
Okay okay continue. Okay okay.
అంటే ఈరోజు పాలకులు
విపరీతమైన దోపిడీ అన్నారు. ఆ విపరీతమైన దోపిడీ ఎవరు చేస్తున్నారు? ప్రస్తుతం కాంగ్రెస్ సంబంధించిన ఎవరైతే ప్రజాప్రతినిధులు వాళ్ళు చేస్తున్నారంటారా?
యా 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 ఇప్పుడు అది కంటిన్యూషన్ లాగానే మా అక్క వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు.
రైట్, ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు దోపిడీ విపరీతంగా ఉన్నది అని చెప్పేసి ఆ పాలక పక్షంలో ఉన్న కొంతమంది మినిస్టర్లు కావచ్చు, కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, బహిరంగంగానే చెప్తున్నారు. మా లోపల కొంచెం
కొండా సురేఖ లాంటి వాళ్ళు చెప్పారు ఒక సందర్భం.
అవినీతిని చేంజ్ చేసుకుంటే బాగుంటుంది అని. అది నేను అన్నదేం కాదు, కొండ సురేఖ నేను కాదు, రాజగోపాల్ నేను కాదు.
ఓకే.
ఇప్పుడు ఆయనకు మంత్రి కావాల్సింది, ఈమె మంత్రిగా ఉన్నది. అంటే వాస్తవిక పరిస్థితుల గురించి మాట్లాడుతున్నప్పుడు దాన్ని ఎవరేమేం చేస్తాం అంటే ఈ రోజు ఉన్నదా లేదా అంటే 100% ఉన్నది. అంటే గత 10 సంవత్సరాల నుంచి ఉన్నది కంటిన్యూషన్లో భాగమే తప్ప ఈ రోజు కొత్తగా వచ్చింది కాదు, లేకపోతే ఈ రోజు ఎండ్ అయ్యేది కూడా కాదు రాజకీయ నాయకులలో, రాజకీయాలలో. దీన్ని స్పష్టంగా చెప్పాలి అంటే ప్రజలకు ఇప్పుడు కావాల్సింది, ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లకు వెళ్తున్నారు. స్థానిక సంస్థల ఎలక్షన్లకు వెళ్ళాలంటే బీసీలను కులగణన చేసి 56% అనేది డిక్లేర్ చేసింది ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. 42% ఈ రోజు మేము రిజర్వేషన్ ఇస్తామన్నది కదా, 42% ఇస్తుందా ఇవ్వదా అనేది ఈ రోజు $1 మిలియన్ ప్రశ్న.
ఒకవేళ కనుక నిజంగా కనుక ప్రభుత్వానికి కానీ ప్రతిపక్ష పార్టీలకు కానీ చిత్తశుద్ధి ఉన్నట్టయితే దీనికి ఎలాంటి చట్టాలు అక్కర్లేదు. మీ పార్టీలలో మీరు రానున్న ఎలక్షన్లకు 42 కాదు 56% ఇవ్వచ్చు.
జయరామ్ గారు, ఇప్పుడు బీసీల ఓట్లు అనేవి డిసైడ్ ఫ్యాక్టరు. ఖచ్చితంగా బీసీలు అంతా ఏకతాటి మీదకి వచ్చిర్రు, ఒక చైతన్యం అయితే బీసీలో వచ్చింది. దానికోసమే పార్టీలన్నీ ఇప్పుడు 42% బీసీ రిజర్వేషన్ బిల్ అంశాన్ని తీసుకొస్తున్నారు. బాగానే ఉంది. కానీ దీంట్లో ప్రభుత్వం అధికారంలో ఉండి ఎలక్షన్స్ నిర్వహించకుండా, కేంద్రం నుంచి నిధులు రాకుండా, రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేయకుండా 20 నెలల నుంచి గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడిపోయింది, పాలన పడికేసిపోయింది, మొత్తానికి రాష్ట్ర ఖజానా పరిస్థితి బాగాలేదని ఒక వైపు రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. సో 20 నెలలుగా కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి మరి 6 గ్యారెంటీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు, సో వీటన్నిటిలో ఎన్నికల ప్రచారంలో తెలంగాణ ప్రజలు మార్పు కావాలని కోరుకున్నారు, 100 రోజులు అమలు చేస్తామన్నారు. ఓకే, కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎన్నికలు నిర్వహించకుండా జాప్యం చేయడము, తర్వాత హైకోర్టు నుంచి ఆదేశాలు.
ఒకటి నాకు విషయం అర్థం, ఒక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి మొదట్లో 2 రోజులు 3 రోజులు నెల 2 నెలలు సరే ఖజానా ఖాళీ అయిపోయిందంటే జనాలు కూడా విన్నరు, మేము కూడా విన్నాము, ప్రజల ముందు పెట్టాము. కానీ నువ్వు 24/7 5 సంవత్సరాలు అదే పాట పాడతానంటే ఎట్లా కుదురుతుంది? ఈరోజు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? డబ్బులు ఎక్కడ, డబ్బులను మనం సమకూర్చుకోవాలన్నా, డబ్బులను రైజ్ చేసుకోవాలన్నా, అది నీకు చేత కాకపోతే ఎవరేం చేస్తారు? అంటే ఈ పాట అనేది చాలా పాత రికార్డ్. ఇది రేవంత్ రెడ్డి పాట పాడుతున్న పాట ఏదైతే ఉన్నదో దాన్ని ఎవరు కూడా ప్రజలు దాన్ని ఇప్పుడు ఈజీగా తీసుకునే పరిస్థితి. ఇప్పుడు ఖజానా ఖాళీ అవ్వటం, ఖజానా ఎప్పుడు కనుక ఉన్నది రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్నప్పుడు ఖజానా కోట్ల రూపాయలు నిల్వ ఉన్నది ఎప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నదా? కాకపోతే ఏంటంటే మన దగ్గర మిగులు బడ్జెట్ ఎప్పుడు వచ్చింది అంటే బైఫర్కేషన్ లో ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు అప్పుడు మిగులు బడ్జెట్ చూపించాం, అంతే తప్ప ఖజానా ఎప్పుడు కూడా కోట్ల రూపాయలు ఇక్కడ పెట్టుకొని కూర్చున్నది ఎప్పుడు లేదు. ఈ రోజు భారత ప్రభుత్వంలో ఉన్నదా లేదా రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్నదా? ఎక్కడ లేదు. అంటే ఈ రోజు అప్పుల మీదే ఆధారపడి ఉన్నారు. అప్పుల మీద ఆధారపడుతున్న తర్వాత ఇప్పుడు ఏ విధంగా మనకు జీడిపి రేటును రైజ్ చేసుకోవాలో ఆ కేంద్ర ప్రభుత్వానికి తెలియటం లేదా, లేదా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియటం లేదా? అదొక అంశం. సో అప్పులు ఇవన్నీ చెప్తున్న దాంట్లో స్టోరీ అని ఒక అంశం. ఇంకో ఇక్కడ క్లియర్గా ఉందంటే రాష్ట్ర ప్రభుత్వము పాలనపరమైన అంశాల లోపల ఈ రోజు వరకు కూడా రేవంత్ కు ఒక అవగాహన రాకపోవడం బాధాకరమైన విషయం. నిన్న కాక మొన్న రియల్టర్లతోనే ఒక మీటింగ్ పెట్టేసి ఆ మీటింగ్ లోపల చాలా గొప్పగా మాట్లాడతాం. మాట్లాడడం ఎవరైనా మాట్లాడతారు, నాకు అర్థం కాదు. నువ్వు మాట్లాడుతావు, నేను మాట్లాడతాం, గంటల తరబడి మాట్లాడుతున్నాం. ఆ రోజు బీఆర్ఎస్ కొట్లాడితే ఈ రోజు నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు, లేకపోతే
ఏం మాట్లాడారు సీఎం రేవంత్ రెడ్డి గారు? ఏం మాట్లాడారు బిల్డర్స్?
అదే చెప్తున్నాను. ఆ రోజు మేము బీఆర్ఎస్ తో కొట్లాడితే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చేసింది. అసలు మేము కొట్లాడకపోతే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వమే లేదు కదా.
ఓకే ఓకే, సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు చెప్పండి.
1 second please. ఈ రోజు నువ్వు నీతులు చెప్తున్నది ఏంది రియల్టర్లకు? స్పష్టమైన అవగాహన ఉండాలి, స్పష్టంగా ఉండాలి, ఇంతకంటే గొప్పగా ఉండాలి, గొప్పగా రావాలి అంటే ఈ రోజు రియల్టర్లు వచ్చేసి తల మీద కండువ వేసుకొని కూర్చొని తడి పట్టేసుకొని కూర్చొని అన్నమో రామచంద్ర అనే పరిస్థితి ఈ రోజు హైదరాబాద్ తీసుకెళ్ళాం.
Real estate is connected with 32 డిపార్ట్మెంట్కి కనెక్టివిటీ ఉంటుంది రియల్ ఎస్టేట్ అనేది. అంటే ఈరోజు జీడిపి రేటు ఎక్కడ మెరుగుపడ్డది? లేదు ఇక్కడ సామాన్యుడికి ఎక్కడ ఉంది? అసంఘటిత కార్మికులకు ఏ విధమైన రేపు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు మన కళ్ళ ముందే కనిపిస్తున్నది కదా. అంటే ఈరోజు పొద్దస్తమానము కేసీఆర్ను తిట్టడం కానీ ఎలాంటి ప్రజలకు ప్రయోజనాలు కోరుకోవటం లేదు, రావు కూడా. ప్రజలు ఏమైనా కోరుకుంటారు ఉదయం లేదా రాత్రి దాకా బీఆర్ఎస్ పార్టీనే తిట్టు, కేసీఆర్ తిట్టుమని. అంటే ఈరోజు ఆ రోజు బీఆర్ఎస్ 10 సంవత్సరాల నుంచి ఏ విధమైన మోసపూరిత కార్యక్రమాలు చేసినాయని ప్రజలు నమ్మిన్లో ఈ రోజు అదే ప్రజలు వచ్చేసి నువ్వు కూడా చేస్తున్నా అంటారు. అంటే 10 ఏళ్ల నుంచి వచ్చిన వ్యతిరేకత నీకు సంవత్సరంలో వచ్చింది. దీనిపైన నీకు స్పష్టమైన అవగాహన లేకపోతే, నీకు ఒక విధానమైన లేకపోతే, ఈరోజు నేను స్పష్ట ఒక మెడికల్ డాక్టర్గా చెప్తున్నాను నేను, చాలా క్లియర్గా ఏ రాష్ట్రం లోపల ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ డాక్టర్ లేరు, నెంబర్ 1. పారామెడికల్ స్టాఫ్ లేదు, నెంబర్ 2 అక్కడ ఉండే నిధులు ఏ విధంగా లేదు, మందుల కొరత ఉంది. ఇది క్లియర్.
ఓకే.
దీనికి ప్రజలకు ఇది నిరక్షరాస్యులకు నిరుపేదలకు మాత్రమే ఈరోజు ఒక గవర్నమెంట్ హాస్పిటల్ పోతారు. వాళ్ళకు కులం లేదు, మతం లేదు. మరి ఈ రోజు అక్కడికి పోయిన తర్వాత ఏమీ లేకపోతే ఏంది పరిస్థితి?
జయరామ్ గారు, మీరు హాస్పిటల్లో డాక్టర్ లేరు, మందులు లేవు, నర్సులు లేరు అని చెప్తున్నారు. నిన్న రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మరి మారుమూల ప్రాంతాలకు ట్రాక్టర్లో వెళ్ళారు. తర్వాత అక్కడ ఆయన స్వయంగా పర్యటిస్తున్నారు కదా.
నేను రాజనరసింహకు ఒక స్పష్టమైన క్వశ్చన్ వేస్తున్నాను.
ఓకే.
నీ కుటుంబంలో ఎంతమంది ఇప్పటి వరకు గవర్నమెంట్ హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ చేసుకున్నారు? నీ కుటుంబం, నీ ప్రభుత్వంలో ఎంతమంది గవర్నమెంట్ హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ చేసుకున్నావు?
ఒక
కరోనా వచ్చినప్పుడు నేను గాంధీ హాస్పిటల్లో ఉన్న విషయం రాష్ట్రం మొత్తం తెలుసు. నాతో పాటు నేను పోయిన తర్వాత ప్రవీణ్ కూడా వచ్చిండు. ప్రవీణ్ కూడా అదే గాంధీ హాస్పిటల్కి వచ్చేసిండు.
ఓకే.
అంటే ఈరోజు మేము ప్రభుత్వ హాస్పిటల్స్ కు మేము పోతున్నాము, ధైర్యం చేసి మీరెందుకు పోవట్లేదు? మీ ప్రభుత్వము, మీ హాస్పిటల్స్ నీకు సంబంధించింది.
లేదు జయరామ్ గారు, నేను ఒప్పుకోను మీరు మాట్లాడే దాంట్లో. సరే, అప్పుడు కరోనా ఇవన్నీ కాదు, కానీ మొన్న వరదలు వచ్చిన క్రమంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అక్కడ మన టెంపుల్ దగ్గరికి వెళ్ళారు. ఎక్కడన్నది జనాల దగ్గరికి వెళ్ళి బాబును పట్టుకొని ఇక్కడ
బల్కంపేట్ బల్కంపేట్ బల్కంపేట్
బల్కంపేట, సనత్ నగర్ బల్కంపేట.
బల్కంపేట దగ్గరికి వెళ్ళారు. ఒక సీఎం
బల్కంపేట్.
అవును,
అయినప్పటికీ కూడా ఆయన అక్కడ ప్రజలు కష్టాలు పడుతున్నారని చెప్పి ఆయన స్వయంగా వెళ్ళాడు కదా. మనం ఇప్పుడు గతంలో మీరు చూసుకున్నట్టయితే కేసీఆర్ గారు కానీ తర్వాత
ఒకటే ఇది శ్రీనివాస్ గారు, రాజకీయం చేయడం అనేది అన్ని పార్టీలు చేస్తూనే ఉంటది.
ఫామ్ హౌస్కు
అది రాజకీయం ఎట్లయితే అండి, అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
రేవంత్ చేస్తున్నాడు. రేవంత్ రాజకీయం కాదు చేయాల్సింది.
తెలంగాణ సీఎం స్వయంగా వెళ్ళి వాళ్ళకి
ఇప్పుడు
ఒక్క నిమిషం, 1 second please,
ఏమంటారు సిఎన్ రెడ్డి గారు?
100%. ఇప్పుడు ఇప్పుడు
1 second, 1 second, ఒకటే నిమిషాలు పూర్తిస్తాను.
ఓకే.
రాజకీయం అనేది అన్ని పార్టీలు చేస్తుంటాయి, అన్ని పార్టీలు చేయడం లోపల అవగాహన ఉంటుంది. కానీ సీఎం పాలన పరమైన అంశాలు చూసుకోకుండా నువ్వు ఫోటోలకు పోజులు ఇచ్చేసి రాజకీయం చేయడం దేనికోసం అనేది ప్రజల ప్రశ్న.
జయరామ్ గారు ఒక నిమిషం, ఏం చెప్తారు? సిఎన్ రెడ్డి గారు రాజకీయాలు చేస్తున్నారు, ఇప్పుడు రాజకీయాలు ఎలక్షన్స్ లేవు కదా, ఆల్రెడీ సీఎం అయింది కదా, ఆయన అభివృద్ధి గురించి చూస్తాడుగా, ప్రజాపాలన మార్పు చూపెట్టాలని కదా ఆయన చూస్తున్నాడు.
ఇప్పుడు
ఎవ్రీడే సెక్రటేరియట్కి వస్తున్నాడు, తర్వాత పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ 18 గంటలు పనిచేస్తున్నాడు, నాకు ఓపిక ఉంది, నాకు వయసు ఉందని చెప్తున్నాడు కదా. మరి ఇది ఎట్లా చూస్తారు?
ఇప్పుడు
మీ పట్ల ఖచ్చితంగా వ్యతిరేకత ఉంది.